రామకృష్ణ నాకు వన్ ఇయర్ సీనియర్ అయినా కూడా మా అసోసియేషన్ స్టార్ట్ విజయవాడలో ఐ థింగ్ నైన్టీ ఫైవ్ లో స్టార్ట్ అప్పటి నుంచి ఇట్ ఈస్ కంటిన్యూ వాస్ డిస్ట్ నేను ఐ వాస్ డీన్ వన్ ఆ రోజు ఎలా ఉన్నారో రామకృష్ణ పీసీ అయినప్పుడు కూడా అలానే ఉన్నారు దేర్ ఈస్ నో చేంజ్ నార్మల్గా ఎట్లా ఉంటుందంటే ఒకసారి మనం ల్యాడర్లో పైకి వెళ్ళిన తర్వాత దేర్ బి సమ్ చేంజ్ ఇన్ ద బిహేవియర్ అవర్ చేంజెస్ ది బిహేవియర్ ఆఫ్ ది పర్సన్ అది రామకృష్ణలో ఐవ్ నాట్ సీన్ హిమ్ షీ కన్సిడర్డ్ మిస్ ఫ్రెండ్ ఉంది నేను హైదరాబాద్ ఎప్పుడు వచ్చినా కూడా భోజనం వాళ్ళ ఇంటికే వెళ్ళేవాళ్ళు ఆఫీస్కి వస్తే రామకృష్ణ ఈజ్ టు టేక్ టు విత్ హౌస్ సో దట్ వాజ్ ద రిలేషన్ ఐ హ్యాడ్ విత్ రామకృష్ణ సో ఎప్పుడైనా కూడా ఈ థర్టీ ఇయర్స్ రిలేషన్లో ఐ నెవర్ సా హిమ్ ఎనీ చేంజ్ ఇన్ బిహేవియర్ ఇప్పుడు మనం ఎవరు తెలిసిన వాడు తెలియ ఎవరు వెళ్ళినా కూడా ఇంకో వన్ మోర్ థింగ్ ఏంటంటే హీఈన్ ఎన్సైక్లోపీడియా అండ్ ఎనీ మ్యాటర్ సపోజ్ ఎనీ సబ్జెక్ట్ హీఈస్ డీలింగ్ సో విల్ బి వెరీ థరవ్ బట్ వన్ థింగ్ ఐ క్యాన్సల్ ఈస్ అరో జెంటిల్మెన్ రామకృష్ణ గారితో మీరు తెలుసా తెలియకుండా హైలీ యాక్సెసిబుల్ పర్సన్ మీరు చూసుంటారు ఆయన డిఎన్గా ఉన్నప్పుడు ఎట్లా ఉన్నారు సిబిఐగా ఉన్నప్పుడు ఉన్నారు పీసీ అయిన తర్వాత కూడా ఐ డోంట్ థింక్ దర్ ఇస్ నో చేంజ్ ఇన్ హిమ్ ఆ రోజు ఎట్లా ఉన్నారు ఈ రోజు కూడా అలాగే ఉన్నారు రామకృష్ణ సో రామకృష్ణ వెరీ సింపుల్ పర్సన్ నేను అత్యంగా హ్యాపీ నా సోసియేటడ్ విత్ ఫ్యామిలీ వాళ్ళు మా అందరూ తెలుసు ఇంట్లో నాకు సో రైట్ ఫ్రమ్ బిగినింగ్ వెరీ సింపుల్ పర్సన్ అండ్ హీ హీ కంటిన్యూ లైక్ దట్ పీసీగా ఉన్న తర్వాత తర్వాత కూడా ఏ విధమైన చేంజ్ లేదు అతను సో ఇంకోటి నాకు ఈ థర్టీ ఇయర్స్లో రామకృష్ణతో ఇంకొక అనుభవం ఏంటంటే ఏ సబ్జెక్ట్ అయినా డీల్ చేసుకోండి వెదర్ ఇట్ ఈస్ ట్రాక్ కానీ అవుట్ సైడ్ సబ్జెక్ట్ కూడా సపోజ్ ఐఎమ్ ఆర్ పర్చేజింగ్ హౌస్ హీ డస్ సో మచ్ ఆఫ్ రీసెర్చ్ సో ఈ సేజ్ తీసుకుందామా లేదా తీసుకుంటే ఎట్లా చేయాలి దాన్ని ఏ విధంగా ప్లాన్ చేసుకుందాము సో ఈ గైడ్స్ ఎవ్రీథింగ్ ఎనీ సబ్జెక్ట్ యూ ఆస్కింగ్ హీ గైడ్స్ యూ ఇన్ ప్రాపర్ వే దట్ వీ విల్ బీ మిస్సింగ్ యాక్చువల్గా ఏదైనా నవ్ విత్ హిస్ రిటైర్మెంట్ వీ విల్ బి మిస్సింగ్ బట్ ఐ థింక్ హీ ఈస్ అ వెరీ గుడ్ మెంటర్ అండ్ గైడ్ ఎనీ సబ్జెక్ట్ వాట్ ఎవర్ యూ డీల్ అండ్ ఈలో లాట్ ఆఫ్ నాలెడ్జ్ అండ్ కంప్యూటర్స్లో ఇదే ఎక్స్పర్ట్ ఇంక్లూడింగ్ ఆటో క్యాన్ తీసుకుని ఏ సబ్జెక్ట్ అయినా కూడా ఏంటంటే హీ గివ్స్ ఇస్ హార్ట్ ఇన్ టు దట్ ఇప్పుడు మీరు ఏదైనా సబ్జెక్ట్ సర్కుల తీసుకునే ఏ సర్కులైనా కూడా వీ కెన్ టేక్ అవుట్ ఫ్రమ్ ఈఈఈఈఈఈఈఈన్ ఐ వాస్ ఆల్మోస్ట్ ఐ వాస్ ఎంజాయింగ్ మై ట్రాన్సిషన్ ఐ టూ రామకృష్ణ టిల్ లాస్ట్ డేట్ వాజ్ సో ఐ థింక్ బిజీ నేను రీసెంట్గా కలిసాను రామకృష్ణని కలిసినా కూడా హీ వాస్ ప్రిపేరింగ్ ఫర్ ది ఎంఐ మీటింగ్ సో డెడికేటెడ్ పర్సన్ బేసిక్గా ఏంటంటే వన్స్ ఈ వన్ ఈ ఇన్ టూ సమ్ జాబ్ హీ గివ్స్ ఎవ్రీథింగ్ టు దట్ జాబ్ సో డెడికేటెడ్ అండ్ హార్డ్ వర్కింగ్ అండ్ ద వెరీ నాలెడ్జబుల్ పర్సన్ అండ్ రామకృష్ణ అంటే హీ ఈస్ క్లోజ్ టు మై హర్ట్ రామకృష్ణ అండ్ వి కాంట్ మిస్ ఐ థింక్ విత్ దిస్ థింగ్ ఐ విషింగ్ హ్యాపీ Healthy retired life, and then he will continue to guide the people. I think Ramakrishna. I think I don't think he will 100%. Uh, he will. Whenever you call, I think he is very accessible person. I think everybody will uh, can take guidance from him.